కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ వివేకానంద నగర్లోని రోడ్ నెంబర్ 5లో హరిహర పుత్ర నిలయం వద్ద బాల గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు రోశయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని మండపం వద్ద ఈ రోజు సాయంత్రం 2000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రోశయ్య మాట్లాడుతూ, మేము గత 4 సంవత్సరాలుగా గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఆ గణనాథునికి ఉదయం నుండి దీప ధూప నైవేద్యాలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. వినాయక చవితి మొదటి రోజు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు, కార్పొరేటర్ సభ్య గౌసుద్దీన్, కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి మా బాల గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులకు, కాలనీవాసులకు శుభాకాంక్షలు తెలియజేశారన్నారు. రేపు గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి సాయంత్రం కోలాటం, అవార్డ్స్, సన్మానాలు, ఉట్టికొట్టే కార్యక్రమం, లడ్డు వేలంపాట జరుపుకొని సాయంత్రం 6 గంటలకు నిమజ్జనానికి శోభయాత్రకు వెళ్తామని తెలియజేశారు. ఈ 5 రోజులు మాకు సహాయ సహకారాలు అందించిన మా కమిటీ సభ్యులకు, కాలనీవాసులకు, భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని రోశయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినావు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినావు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
దేవాది దేవాది పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుక కురిసిందో సింతేసేటోళ్ళం, మాసేను సెలకల్లో సమతా సుకాలం, కాలాలే కళ్ళంలో రాసులయ్యేలా దీవించు మా బతుకు వెలిగిపోయేలా, నేను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే.
ఈ బాలగణేశ ఉత్సవ కమిటీ శ్రీ వివేకానంద నగర్లో రోడ్ నెంబర్ 5లో పెట్టుకున్నామండి. ఇది నాలుగోసారి. ఈరోజు ఒక దాదాపు 2000 మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. మా కమిటీ అందరు సహాయం సహారాలతోటి అందరూ ఉత్సాహంగా చేసుకుంటున్నాం. అందరం కలిసిమెట్టుగా పని చేసుకోవడం. ఈరోజు భారీ ఎత్తుగా జరిగింది. రేపు ఈరోజు భారీ ఎత్తుగా జరుగుతుంది. రేపు నిమజ్జనానికి 6 గంటలకు స్టార్ట్ అయ్యి 6 గంటలకి నిమజ్జనానికి వెళ్తుంది. లడ్డూ పాట, అవార్డ్స్, సన్మానాలు రేపు సాయంకాలం 7 గంటలకు ఉంటాయి. రేపు ఊరేగింపుతోటి రంగరంగ వైభవంగా బయటికి నిమజ్జనానికి వెళ్తామని చెప్తుంది.
ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
ఇది ఐదో రోజు. ఇది ఇప్పుడు నాలుగోసారి.
2001 నుంచి
2020 దాకా ఇది నాలుగోసారి ఇట్లా చేయడం జరుగుతుంది. ఆ కాలనీలో మొత్తం నాలుగు పక్కల నుంచి వస్తారు అన్నదానానికి. దాదాపు లాస్ట్ ఇయర్ 1500 మంది చేసాం. ఈ సంవత్సరం 2000 మంది చేసాం. బొల్లి శ్రీనివాస గారు ప్రెసిడెంట్ గారు వచ్చారు, జనరల్ సెక్రటరీ గారు వచ్చారు మధు గారు. మొన్న మూడో రోజు ఎమ్మెల్యే గారు వచ్చారు, కార్పొరేటర్ గారు వచ్చారు. అలాగా మా కాలనీ పెద్ద మనుషులు ఈరోజు వచ్చారు, రేపు కూడా వస్తారు. అలా ఉత్సాహంగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం.
నా పేరు పూజిత. ఇక్కడ బాలగణేష్ ఉత్సవ కమిటీలో శ్రీ వివేకానంద నగర్ రోడ్ నెంబర్ 5 హరిహరపుత్ర నిలయం దగ్గర అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతున్నది. ఇంకా జరుగుతూనే ఉన్నది. రేపు ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇది 4వ సంవత్సరం. రేపు ఊరేగింపు మరియు లడ్డు పాట అన్ని నిమజ్జనం జరుగుతున్నది. అందరు పాల్గొవాలి.
ఎవరు ఆధ్వర్యంలో అవుతుంది?
నవులూరి రోశయ్య.
అన్నదానం పెట్టినారు, ఎన్ని మందికి పెట్టినారు?
1500 మంది.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది? ఏమేమి ఉంది అన్నదానంలో?
4 సంవత్సరాలు.
అన్నదానంలో ఏమేమి ఉన్నాయి?
బగారా రైస్, రైస్, పప్పు, వంకాయ కర్రీ, పచ్చడి, స్వీట్ అన్నీ.
పబ్లిక్ ఎక్కడెక్కడి నుంచి చేస్తున్నారమ్మా?
ఇక్కడ గాయత్రి నగర్, తులసి నగర్, వివేకానంద నగర్ మొత్తం ప్రతి గల్లీ నుండి వస్తున్నారు.
చెప్పండి. ఓకే.
నవ్వులూరి రోశయ్య ప్రసన్న మా ఆధ్వర్యంలో జరుగుతుంది కార్యక్రమం. 4 సంవత్సరాల నుంచి జరుగుతుంది. పూజలు మంచి ఘనంగా జరుగుతున్నాయి. ఇంతకన్నా వాయిస్ రాదు. మంచిగా అన్ని కార్యక్రమాలు, కోలాటాలు కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు అన్నీ మంచిగా జరుగుతున్నాయి. శుభాకాంక్షలు. రోశయ్య గారి ఫ్యామిలీ తరఫున శుభాకాంక్షలు.
ఓకే.
నమస్తే, నా పేరు వినోదిని. మేము ఇక్కడ 2 ఇయర్స్ నుండి రెంట్కుంటున్నాము. ఇది దాదాపు 4 సంవత్సరాల నుండి ఈ అన్నదాన కార్యక్రమం అనేది రోశయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి చాలామంది అంటే ఒక 2000 వరకు అటెండ్ అవుతారు ప్రతి ఇయర్ నేను చూస్తున్నప్పటి నుండి అయితే. ఇంకా ఇది ఇట్లానే దినదినాభివృద్ధి జరిగి ఇంకా చాలామంది పాల్గొనాలని ఆశిస్తూ వినాయక రోజు నా సాయంత్రం 2 పూటల పూజా కార్యక్రమం జరుగుతుంది. ఇది ఈరోజు అన్నదానం ఉంది, రేపు నిమజ్జనం ఉంది. నిమజ్జనం రోజు కూడా కోలాటము, ఉట్టి అనే కార్యక్రమాలు ఉంటాయి. ఈవినింగ్ సాయంత్రం 4 నుండి స్టార్ట్ అవుతాయి.
రోసయ్య తమ్ముడు మా వివేకానంద నగర్ సంక్షేమ సంఘం వైస్ చైర్మన్ గారు చాలా సంతోషంగా వీళ్ళ కార్యకర్తలు అందరూ ఎట్లున్నారంటే అందరూ సింహాల్లాగా ఉన్నారు. అట్లా ఉండి మొత్తానికి ఈరోజు 5 రోజులు, ఈ రోజుకి రేపటికి 5 రోజులు, రేపు నిమజ్జనకి వెళ్తున్నారు. అలాగనే మన కమిటీ సభ్యులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈరోజు 2000 మంది భోజన కార్యక్రమం చేశారు. వీళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్న కమిటీ సభ్యులందరికీ. ఎందుకంటే మన వివేకానంద సంక్షేమ సంఘం తరపున చాలా మంచి భక్తి శ్రద్ధలతో ఉన్నారు, ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఉన్నారు. కావున వీళ్ళందరూ కూడా అలాగనే సస్యశ్యామలంగా ఈ బాలగణేశుడు ఆశీస్సులతో ఈ మా వివేకానంద నగర్ ప్రజలందరూ చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, అలాగనే రోశయ్య గారికి అభినందిస్తూ నేను ఈరోజు, ఎందుకంటే మా మిత్రుడు ఇలానే చేయడం అనేది చాలా సంతోషం. మన ఎం మాధవరం కృష్ణారావు గారు మన కూకట్పల్లి శాసనసభ్యులు వచ్చారు. అలాగనే మన కార్పొరేటర్ గౌసన్ గారు, మన కౌసుద్దీన్ గారు వచ్చారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.